మీరు చూస్తున్నారు YVN NEWS. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
సెంచరీలతో చెలరేగిన తిలక్, శాంసన్. 20 ఓవర్లలో భారత్ 283/1. ఏమా బాదుడు! మైదానంలో ఊచకోతకు సరైన నిర్వచనం చెబుతూ, వీర విధ్వంసానికి సరికొత్త అర్థాన్నిస్తూ శుక్రవారం జోహన్నెస్బర్గ్లో భారత బ్యాటర్లు తిలక్ వర్మ, సంజూ శాంసన్ సునామీ సృష్టించారు. సిక్సర్ల తుఫానును చూపించారు. శతకాలతో అదరగొట్టారు. ముఖ్యంగా హైదరాబాద్ కుర్రాడు తిలక్ 47 బంతులలో 9 ఫోర్లు, 10 సిక్స్లు ఆకాశమే హద్దుగా చెలరేగాడు. శాంసన్ 109 not out 56 బంతులలో 6 ఫోర్లు, 9 సిక్సర్లు రెచ్చిపోయాడు. దీంతో టీమిండియా 20 ఓవర్లలో 283/1తో టీ20లో తమ రెండవ అత్యధిక స్కోరు సాధించింది. ఐసీసీ శాశ్వత సభ్యత్వం కలిగిన దేశాల మధ్య మ్యాచ్లో ఒకే ఇన్నింగ్స్లో ఇద్దరు బ్యాటర్లు సెంచరీలు చేయడం, ఒకే ఇన్నింగ్స్లో ఏకంగా 23 సిక్సర్లు నమోదవడం ఇదే మొదటిసారి.